ఒక గ్రామంలో, ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ గ్రామము ఎలాంటిదంటే ఏ యొక్క ఫెసిలిటీస్ లేవు ఆ గ్రామంలో. చాలా మారుమూల గ్రామంలో ఉంటున్న వ్యక్తి ఒక మంచి సిటీకి వెళ్ళాడు. ఒకరోజు ఒక పెద్ద నగరానికి వెళ్ళాడు. ఆ నగరానికి వెళ్ళినప్పుడు ఆ నగరంలో ఎంతగానో లైట్లు చూశాడు, ఆశ్చర్యపోయాడు. లైట్లు చూసి, ఆ వెలుగు చూసి, ఆ యొక్క కట్టడాలన్నీ చూసి చాలా ఆశ్చర్యపోయాడు. కరెంటు దీపాలను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఇవి చాలా బాగున్నాయని తన దగ్గర ఉన్న డబ్బుతో ఏం చేశాడంటే ఒక బ్యాగ్ తీసుకొని ఆ షాప్కి వెళ్ళి ఆ లైట్లు కొనుక్కున్నాడు, ఆ స్విచ్లు కొనుక్కున్నాడు, దానికి కావాల్సిన సాకెట్స్ అన్నీ కొనుక్కున్నాడు. తిరిగి తన గ్రామానికి వచ్చాడు. తన ఇంటి దగ్గర అన్నీ తగిలిస్తున్నాడు, అంటే లైట్లన్నీ తగిలిస్తున్నాడు. ఇంటి ముందర చెట్టుకు లైట్లు వేస్తున్నాడు, అంతా చేస్తున్నాడు. అక్కడ ఉంటున్న వారందరికీ తెలియదు అది ఏమిటో. అందరూ అనుకున్నారు ఏం చేస్తున్నామంటే నవ్వి, మీరు రాత్రి వరకు వెయిట్ చేయండి, రాత్రి చూసురు మీరు ఏం జరుగుతుందో అని చెప్పాడు. అక్కడికి వెళ్ళారు. ఆ నైట్ అయింది. ఆ వ్యక్తి స్విచ్ వేశాడు, కానీ ఏమీ జరగలేదంట. హల్లెలూయా. ఎందుకంటే ఆ వ్యక్తికి తెలియనిది ఏమిటంటే కరెంటు గురించి ఆ వ్యక్తికి తెలియదు. ఆ కరెంటుకు గాన కనెక్ట్ చేస్తేనే ఆ బల్బులు వెలుగుతాయని అతనికి తెలియదు. ఈరోజు చాలామందికి జ్ఞానం ఉంది, మంచి జ్ఞానం ఉన్నది, మంచి తలాంతులు ఉన్నాయి. కానీ ఎందుకు వారి జీవితంలో వారు విజయవంతంగా ఉండలేకపోతున్నారంటే వారు దేవుని ఆత్మకు కనెక్ట్ అవ్వడం లేదు. హల్లెలూయా. దేవుని ఆత్మ మీద ఆధారపడలేదు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు నీకు అన్నీ ఉన్నా, నీకు డబ్బు ఉన్నా, జ్ఞానం ఉన్నా, అన్నీ ఉన్నా నువ్వు విజయం పొందలేకపోతున్నావు. చాలామంది మంచి మంచి డిగ్రీస్ చేసింటారు, పిహెచ్డి చేసింటారు, కానీ వాళ్ళకి జాబ్స్ ఉండవు. కానీ ఇంటర్ చదివిన వాళ్ళే జాబ్లో ఉంటారు. హల్లెలూయా. ఎందుకంటే నీకు ఎంత జ్ఞానం ఉన్నా, నీకు ఎంత బలగమున్నా, నువ్వు దేవుని ఆత్మ మీద ఆధారపడితే చాలు, దేవుడు నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద నిన్ను ఎక్కిస్తాడు. హల్లెలూయా.